ఎట్లా ఎట్లా నడుస్తుంది? అట్లా నడుస్తుందా? చూపి ఎట్లా అమ్మమ్మ ఎట్లా నడు పడతావు? ఎట్లా నడుస్తుంది అమ్మమ్మ? ఇదే అరవడం కాదు, ఇట్లా నడవడం. ఎట్లా నడుస్తుంది? అట్లా కాళ్ళు ఎత్తి నడుస్తుందా? అట్లా ఎత్తుతుందా? ఎందుకు ఎందుకు నాన్న అమ్మమ్మ ఎత్తి నడిచేది? ఓయ్ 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 ఓయ్, అడ్రస్ అదిగో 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 పడుతున్నావు. ఆ డ్రెస్ ఎవరిదిరా? నువ్వు వేసుకున్న డ్రెస్ ఎవరిది? నువ్వు వేసుకున్న డ్రెస్ ఎవరిది కారుణ్య?
Hello friends, welcome back to my channel ThulasiRaj Creations. ఈ వీడియోలో వన్ వీక్ మొత్తంలో జరిగిన చిన్న చిన్న క్లిప్స్ అయితే యాడ్ చేసి ఒక వీడియో అయితే చేస్తున్నాను. ఇది వచ్చేసి మార్నింగ్ టైంలో నాకు ఎలా బిజీగా ఉంటుంది అనేసి వీడియో. ఇంకా మార్నింగ్ బాబుని స్కూల్కి పంపించాలి, ఇంకా మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళాలంటే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలి. ఇది చాలా బిజీగా అయితే ఉంటుంది. ఈ బిజీలో మా పాప కూడా మేము ఎప్పుడు లేస్తే బాబు కోసం అప్పుడే లేచేస్తుంది. సో దాన్ని చూసుకుంటూ నేను ఇవన్నీ చేయాలంటే చాలా కష్టమైపోతుంది మార్నింగ్ టైంలో. మార్నింగ్ బాబుకి టిఫిను, ఇంకా వాడికి పాలు, మళ్ళీ మాకు బ్రేక్ఫాస్ట్, మళ్ళీ మా మా హస్బెండ్కి లంచ్, ఇంకా మధ్యలో మా పాపకు ఫుడ్ ప్రిపేర్ చేయడం. సో ఇవన్నీ కూడా చాలా బిజీగా అవుతుంది. ఇంకా ఫోర్ బర్నర్స్ ఉంది కాబట్టి నాకు రీసెంట్గా తీసుకున్నాను కదా, సో ఇంకా చాలా యూజ్ అవుతుంది అదైతే ఇప్పుడు. ఇంకా అదైతే నేను వంట రూమ్లో ఉన్నానంటే బయటికి కూడా ఉండదు, అక్కడే ఉండాలంటుంది. సో ఇంకా కౌంటర్ టాప్ పైన కూర్చోబెట్టుకొని నా పని అయితే చేసుకుంటూ ఉంటాను. ఇంకా తర్వాత అయితే అమ్మకు ఫిజియో ఫిజియోథెరపీ చేస్తా తను ఆవిడ చాలా బాగా చేస్తుంది ఫిజియోథెరపీ అయితే. యాక్చువల్గా మేము అమ్మకు ఫిజియోథెరపీ చేసేటప్పుడు చాలా పెయిన్ వస్తుంది కదా, కొంచెం స్లోగా చేయండి అంటే అస్సలైతే ఒప్పుకోదు. స్లోగా చేస్తే ఇంకా పెయిన్ ఎక్కువగా వస్తుంది, ఈ ఫిజియో అనేది మొత్తం ఫాస్ట్గా అయిపోవాలని చెప్పేసి చాలా చాలా బాగా చేస్తుంది చెప్పాలంటే. బట్ చూడటానికి మాకు ఇబ్బందిగా ఉంటుంది, కొంచెం పెయిన్ ఎక్కువగా ఉంటుంది. కానీ ఈ వన్ మంత్ కొంచెం పెయిన్ భరిస్తే అమ్మ ఫ్యూచర్లో బాగుంటుంది అనేసి తనైతే చెప్తా ఉంది. టోటల్ ఫిజియో మొత్తం కూడా ఒక హాఫ్ అన్ అవర్ టైం అంతే, ఎక్కువ కూడా చేయదు. ఒక హాఫ్ అన్ అవర్ టైంలో కూడా చాలా ప్రెజర్తో చాలా బాగా చేస్తుంది చెప్పాలంటే నిజంగా. ఇంక తర్వాత మా పాప అయితే వాకింగ్ చేపిస్తూ ఉంది మా అమ్మని. మా అమ్మ ఎప్పుడైనా బయటకు వచ్చి అలా వాక్ చేస్తూ ఉంటే మా బుడ్డది వచ్చి చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంటుంది.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు. బో భలే నడుస్తున్నారు ఇద్దరు. అమ్మమ్మ నడిపిస్తున్నావా? అబ్బో, అమ్మమ్మకు నువ్వు సపోర్టా కారుణ్య?
ఇంకా తిరగండి అట్లా, అటు తిరుగు. బాయ్ బాయ్. రే ఆ బట్టలు తీసుకో, దాంట్లో వేద్దాం. అగో ఆ బట్టలు దీపో, అవి దీపో. అన్న చూడు యాడేసిండు, తీసుకురా, దాంట్లో వేద్దాంపా. తీసుకో కారుణ్య, ఉన్నాను వస్తున్నా, తీసుకో, వస్తున్నా అనుషన్ను. ఎక్కడ వేయాలి? ఎక్కడ చూపి, ఎక్కడ వేద్దాంపా చూపిద్దురా. ఎక్కడ వేయాలి అవి? అవి ఎక్కడ వేయాలి నాన్న బట్టలు? ఆ బట్టలు ఎక్కడ వేయాలి చూపించు. ఎక్కడ వేయాలి ఆ బట్టలు? దాంట్లో వేయాలా? వెయ్యి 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 మరి వెయ్యి దాంట్లో వెయ్యి కన్నా. మూతది కారుణ్య, మూతది, మూతది, మూత తీసి వెయ్యి దాంట్లో వెయ్యి. రాలేదా? నేను తీసేనా మూత? దాన్ని నేను తీస్తారా? వెయ్యి వెయ్యి తీసుకో, ఇంకా వెయ్యి దాంట్లో వెయ్యి. ఇద్దో గట్టి పట్టుకో, గట్టి పట్టుకో. Good girl. Claps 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 కొట్టు, క్లాప్స్ కొట్టు కారుణ్య.
క్యార్ మార్కెట్లో, బెంగళూరులో క్యార్ మార్కెట్లో తీసుకొచ్చాడు మా బ్రదర్. వెళ్ళాడు ఈరోజు మార్నింగ్. చాలా తక్కువ అయితే పడ్డాయి కాస్ట్. మాకు లాంగ్ డిస్టెన్స్ వెళ్ళడానికి లేదు, కుదిరి వెళ్ళేటట్లయితే ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వెళ్ళామంటే చాలా తక్కువ అయితే పడ్డాయి. ఫ్రూట్స్ కానీ ఇంకా ఫ్లవర్స్, ఆ రెండే మెయిన్. ఫ్రూట్స్ ఫ్లవర్స్ అయితే చాలా తక్కువలో ఉంటాయి. ఇవి వచ్చేసి గులాబ్ పూలు, ఇంకా ఫ్రెష్గా ఉంటాయి బాగా గులాబ్ పూలు. ఇవి హాఫ్ కిలో హండ్రెడ్. ఇవి చామంతి పూలు
అవి పెద్దగా ఉన్నాయి చూడు, వైట్వి బాగున్నాయి.
చాలా ఫ్రెష్గా ఉన్నాయి బాగా. ఇవి Half kilo fifty అంటే ఇవైతే.
Fifty half K G.
ఇవి కాదు,
ఏం కాదు.
ఇవి ఇవి ఆరెంజ్ ఆరెంజ్ కమలాలు.
కమలా
ఇవెంత?
Fifty K G.
K G K G fifty rupees. ఇక్కడ ఎంత ఉంటాయి?
ఎయిటీ.
ఇక్కడ వచ్చేసి నార్మల్గా మాకు దగ్గరలో వచ్చేసి ఎయిటీ ఉంటే క్యాల్ మార్కెట్లో ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయంట. లెమన్ లెమన్ ఎంత పడినాయి?
అవి ఫిఫ్టీ రూపీస్.
ఫిఫ్టీ రూపీస్. ఇవి ఎన్ని ఉంటాయి?
వన్ కేజీ కొంచెం అటు ఇటు.
Ten,
okay.
ఇవైతే చాలా మేలు.
ఇవి తక్కువ పడినాయి.
యాక్చువల్గా మేము ఇక్కడ తీసుకోవాలంటే ఒక్కొక్క పీసు ఫైవ్ రూపీస్ పడుతుంది, five నుంచి సెవెన్ రూపీస్ దాకా పడుతుంది.
ten
ఇప్పుడు ఇవన్నీ కూడా ఫిఫ్టీ రూపీసే అండి అక్కడైతే. లెమన్ తీసుకోవాలంటే బెంగళూరులో చాలా కాస్ట్ ఎక్కువ. లెమన్ కానీ ఆకులు, తమలపాకులు కూడా చాలా కాస్ట్. ఒక్కొక్క ఆకు వచ్చేసి టూ రూపీస్ ఉంటుంది. ఇవి రేగ్గాయలు, గంగిరేగ్గాయలు. ఇవెంత?
యాభై.
ఇవి కూడా ఫిఫ్టీ రూపీస్. ఇవేంటి?
ఆపిల్స్
ఇవి ఆపిల్. ఇవైతే వన్ ఎయిటీ టూ హండ్రెడ్ అలా ఉంటాయి కిలో నార్మల్గా ఇక్కడైతే మాకు దగ్గరలో. ఇవి కిలో హండ్రెడ్ అంట.
హండ్రెడ్.
చూడు ఎంత తక్కువ కాస్ట్.
బాగున్నాయి.
ఆపిల్ కూడా బాగున్నాయి.
రా.
గ్రీన్ ఆపిల్ ఇవి కూడా అంతే కాస్ట్ ఎక్కువే, మామూలుగా వన్ ఎయిటీ వన్ సిక్స్టీ అలా ఉంటుంది,
టూ థర్టీ నుంచి త్రీ హండ్రెడ్ మధ్యలో ఉన్నాయి.
టూ హండ్రెడ్ అలా ఉండొచ్చు ఇక్కడ. క్యార్ మార్కెట్లో అయితే హండ్రెడ్ రూపీస్ కిలో.
హండ్రెడ్.
ఇవైతే కిలో హండ్రెడ్ అంట. ఇవి రెండు హండ్రెడ్ హండ్రెడే.
ఇంకా ఇది వచ్చేసి ఇంకొక రోజు మా అన్నయ్య క్యార్ మార్కెట్లో ఏదో పని ఉందని వెళ్ళి అక్కడైతే కొన్ని ఫ్రూట్స్ అవి అయితే తీసుకొని వచ్చాడు. కుదిరితే ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వెళ్ళి తెచ్చుకుంటే చాలా కాస్ట్ తక్కువలో అయితే వస్తాయి. టోటల్గా కిలో పైన ఒక ఫార్టీ ఫిఫ్టీ రూపీస్ డిఫరెన్స్ అయితే వస్తుంది. ఇంక ఇప్పుడు అమ్మకి కూడా ఫ్రూట్స్ కొంచెం ఎక్కువగానే కావాలని చెప్పి అక్కడికి వెళ్ళినప్పుడైతే అన్ని ఫ్రూట్స్ అవి అయితే తీసుకొచ్చాడు. ఫ్లవర్స్ కూడా చాలా బాగున్నాయి, కాస్ట్ తక్కువ, ఇంకా చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఇలాగా చిన్న చిన్న క్లిప్స్ అంటే వన్ వీక్లో మేము చేసిన చిన్న చిన్న క్లిప్స్ అన్ని కూడా వీడియో అయితే చేశాను. ముందు కొంచెం వీడియోలో చూసింటే మా పాప అయితే చూస్ మా మా బాబు వచ్చేసి ఆఫ్టర్నూన్ స్కూల్ నుంచి వచ్చిన తర్వాత బట్టలు ఎక్కడంటే అక్కడ వేశాడంటే తీసుకొచ్చి అదే బాస్కెట్లో అయితే వేస్తూ ఉంది. ప్రతిరోజు అంతే అది. ఇంక ఇక్కడ పిల్లలు ఆడుకుంటా ఉన్నారు. పెద్ద పిల్లలతోటి ఈక్వల్గా ఆడాలంటది మా బుడ్డది, అసలు వాళ్ళని ఏమీ ఆడనివ్వదు.
ఎట్లా పోవాలి లోపలికి? అట్లా పెట్టిపోతారు ఎవరన్నా? ఎట్లా పోయేది? బయటికి రా, బయటికి రా. కారుణ్య, అమ్మమ్మ ఫిజియోథెరపీ చేసినప్పుడు ఎట్లా అరుస్తుంది నాన్న? అంత గట్టిగా అరుస్తుంది అమ్మమ్మ. అమ్మ సరే, ఎట్లా నడుస్తుంది? ఎట్లా నడుస్తుంది అమ్మమ్మ? నడ నడవడం కారుణ్య ఇటు చూడు, ఎట్లా ఎట్లా అరవడం కాదు, ఎట్లా ఎట్లా నడుస్తుంది? అట్లా నడుస్తుందా? చూపి ఎట్లా అమ్మమ్మ ఎట్లా నడు పడతావు, ఎట్లా నడుస్తుంది అమ్మమ్మ? ఇదే అరవడం కాదు, ఇట్లా నడవడం ఎట్లా నడుస్తుంది? అట్లా కాళ్ళు ఎత్తి నడుస్తుందా? అట్లా ఎత్తుతుందా? ఎందుకు ఎందుకు నాన్న అమ్మమ్మ ఎత్తి నడిచేది?
ఓయ్ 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 ఓయ్, అడ్రస్ అదిగో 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 పడుతున్నావు. ఆ డ్రెస్ ఎవరిదిరా? నువ్వు వేసుకున్న డ్రెస్ ఎవరిది? నువ్వు వేసుకున్న డ్రెస్ ఎవరిది కారుణ్య?
అన్నది అన్న.
ఏమన్నా దాంతో చక్కగా ఆడుతున్నారా? ఎట్లా ఆడాలి ఎట్లా ఆడుతున్నారు చూడు వాళ్ళు. అట్లా పోతారా ఎవరన్నా? అట్లా పోతారా ఎవరన్నా లోపలికి? కారుణ్య, ఎవరన్నా అట్లా పోతారా లోపలికి?
ఆ పోతాం.
ఏంటిది అది? ఏంటిదిరా అది? డ్రెస్ సరిగేసుకో, డ్రెస్ సరిగేసుకో, డైపర్ కనిపిస్తుంది, డ్రెస్ సరిగా పెట్టుకో. లే ఏ చూపి, నీ మీద వేసేనా? నువ్వు దూరం పో, వెనక్కి పో, వెనక్కి పో. ఇదిగో అక్కడే నిలబడి, ఇంక అక్కడ నిలబడు, నిలబడు, వేస్తున్నా. One two. అమ్మమ్మ చేపట్టుకొని వస్తున్నావా? ఎందుకు ఆ చేపట్టుకోవాలంట? దగ్గర
ఇంకా మా హౌస్ అయితే చూడండి, ఎన్నిసార్లు సర్దినా కూడా నేను మళ్ళీ టాయ్స్ అన్నీ తెచ్చి అన్నీ అక్కడే వేసేస్తారు. బాబు అంతే, ఇంకా పాపన్నా కొంచెం తీసినవి తీసిన దగ్గర పెడుతుంది కానీ బాబు అయితే అస్సలు పెట్టడు. వీళ్ళిద్దరితోటి నాకు సరిపోతుంది. ఇంకా మా మా అమ్మ ఇంట్లో నడుస్తున్నా సరే మా బుడ్డదైతే చేయి పట్టుకొని నడిపిస్తూ ఉంటుంది ప్రతిసారి. ఇంక ఇక్కడైతే మా బుడ్డది తింటా ఉంది. ఏమి కానీ నన్ను తినిపించనివ్వదు, అన్నీ తనే తినాలంటుంది. సగం కింద పోస్తుంది, సగం తింటా ఉంటది. నేను తినిపిస్తానంటే ఒప్పుకోదు. సరే కొంచెం అలవాటు కానీలే, నాకు కొంచెం ఎక్స్ట్రా పని అవుతుంది అంతే కదా అని నేను కూడా వదిలేస్తాను.
తింటున్నావా? ఎట్లా తినాలి? అట్లా తినాలా? ఇదంతా ఎవరు పోసిండ్రు కారుణ్య? ఎవరు ఇదంతా పోసింది? కారుణ్యనే కదా. ఇల్లులో ఇవన్నీ ఎవరు వేసిండ్రు ఇంట్లో? ఆ టాబ్లెట్స్ అన్నీ ఎవరు వేసింది ఇంట్లో? కారుణ్యనేనా? నువ్వే కదా? దెబ్బలు పడాలి కదా నీకు? దెబ్బలు పడాలా నీకు? పడాలి కదా.
ఇంక ఇక్కడ మా బాబుకి కొంచెం ప్రాజెక్ట్ వర్క్ ఉంటే అదైతే చేపిస్తా ఉన్నాను. ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి మా పాపవి, కొన్ని కొన్ని ఫన్నీగా ఉండేవి. సో అవన్నీ కూడా నేను ఒక చిన్న వీడియో అయితే చేసి పెడతాను. ఇంట్లో చాలా చాలా ఫన్నీగా అయితే ఉంటుంది అది. బట్ బయటికి వెళ్తే మాత్రం అసలు ఎవరి దగ్గరికి వెళ్ళకుండా నా దగ్గరే ఉండి చాలా మొండిగా బిహేవ్ చేస్తుంది. పిల్లలందరూ ఇలాగే ఉంటారో ఏమో అయితే అర్థం కాదు, కానీ మా బుడ్డదైతే ఇంట్లో ఎలా ఉంటుందో దానికి క్వైట్ ఆపోజిట్గా అయితే ఉంటుంది బయటికి వెళ్ళినప్పుడు. అసలు డే మొత్తం కూడా పిల్లలతోటి ఏదో ఒక పని అయితే సరిపోతా ఉంది. నా సిచ్యువేషన్ ఎలా ఉందంటే చాలా వీడియోస్ అయితే ఉన్నాయి నా మొబైల్లో, జీబీ కూడా అయిపోతుంది. బట్ నాకు ఎడిట్ చేసి వాటిని అప్లోడ్ చేయడానికి అయితే కుదరట్లేదు. అలా ఉంది నా ప్రజెంట్ సిచ్యువేషను. ఇంక ఇక్కడ బాబుకి ప్రాజెక్ట్ వర్క్ అంటే ఏదో హౌస్ చేయమని అయితే చెప్పారు. హౌస్ ఇంకా క్యాక్టస్ ప్లాంట్ అయితే చేయమంటే అదైతే చేపిస్తా ఉన్నాను. ఈ జనరేషన్ పిల్లలు చదువుతున్నారంటే వాళ్ళ పేరెంట్స్ ఎక్కువ చదవాల్సింది వస్తుంది వాళ్ళకంటే.
వాళ్ళకిచ్చే డైలీ హోంవర్క్స్ కానీ, మళ్ళీ వీక్లీ యాక్టివిటీస్ కానీ, ఇవన్నీ చూస్తా ఉంటే మనం ఇలా ఎందుకు చదువుకోలేదు అనిపిస్తా ఉంటుంది ఒక్కొక్కసారి. నాకైతే అసలు నేను కూర్చొని హోంవర్క్ రాసిన డేస్ కూడా నాకు గుర్తులేవు. వీళ్ళకైతే ఇంకొంచెం ఎక్కువగానే చేపించాల్సింది వస్తుంది స్టడీస్ అన్నీ. ఇంక నేను వాడికి చేపిస్తా ఉంటే మా బుడ్డదొచ్చి అన్నీ లాగేసుకుంటా ఉంది. ఏది కూడా ఒక టెన్ మినిట్స్‌లో అయిపోయే పని పిల్లలతోటి హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. ఇంకా వాళ్ళ మేడం వాళ్ళైతే ఒక వీడియో సెండ్ చేశారు. సో, ఆ వీడియో చూస్తూ హౌస్ ప్రిపేర్ చేయమని చెప్తే, ఇంకా సో నేను ముందే అవన్నీ కూడా కట్ చేసి పెట్టుకున్నాను. ఏ ఫోర్ షీట్స్ అన్నీ అంటే స్క్వేర్‌లో, రెక్టాంగిల్స్‌లో అలా కట్ చేసి పెడితే ఇంకా మా బాబు అన్నీ కూడా స్టిక్ చేస్తా ఉన్నారు. ఈ హౌస్ వచ్చేసి మెయిన్ వాళ్ళ కాన్సెప్ట్ ఏమంటే పిల్లలకు షేప్స్ అనేవి తెలవాలా, అంటే ట్రయాంగిల్, రెక్టాంగిల్, సర్కిల్స్, స్క్వేర్ ఇవన్నీ కూడా తెలియాలా అని చెప్పేసి ఈ హౌస్ ప్రిపేర్ చేయమని అయితే చెప్పారు. ఇంక ఇక్కడ పక్కనైతే చూడండి, దానిపైన హౌస్ పైన స్టిక్ చేస్తా అంటే మా పాప కాదని చెప్పి పక్కన ఇంకో పేపర్ ఇస్తే దానిపైన స్టిక్ చేస్తా ఉంది. బాబు ఏది చేస్తే అది చేయాలంటుంది. ఏమైనా సెకండ్ కిడ్స్ మాత్రం చాలా యాక్టివ్‌గా ఉంటారు.
ఆ ఫ్రెండ్, ఈరోజు నేను ఆఫ్ చేసిన సన్ను టాఫీసాము ఆస్ రోడ్డు స్విమ్మింగ్ పూల్ ఇంకా ట్రీ చూసినారా?
ఇంకా ఇంకా విండోస్, ఎంట్రన్స్,
విండోస్ ఎంట్రన్స్.
విండోస్ ఏవి?
విండోస్ టూ విండోస్ ఉన్నాయి, ఇక్కడ రోడ్ ఉంది.
ఎంట్రన్స్.
ఎంట్రన్స్ ఈ ట్రయాంగిల్ రోడ్డు మిస్సెస్.
ఇంక ఇక్కడైతే ఒకరోజు మేము అంటే వీకెండ్, వీకెండ్ అయితే కొంచెం బయటకైతే వెళ్ళాము. డిన్నర్ కాదు, లంచ్ చేయడానికి. సో అదైతే చిన్న వీడియో యాడ్ చేశాను.
హోటల్.
ఎందుకు?
నాకు.
తినడానికి.
అంటే లంచ్ చేస్తూ ఇంకా కొంచెం బయటకెళ్తే కొంచెం టైం స్పెండ్ చేసినట్టుగా ఉంటుంది. ఈ మధ్య బయటికి వెళ్ళట్లేదు, చాలా డేస్ అయిందని చెప్పేసి ఇంకా నేను, మా హస్బెండ్, మా బ్రదర్ అయితే బయటకు వచ్చాము. అమ్మకైతే ఇంట్లో లంచ్ ప్రిపేర్ చేశాను. అమ్మ పిల్లలు ఇంట్లో తినేశారు. వాళ్ళు అమ్మ తిన్న తర్వాతే ఇంకా మేము బయటకు వచ్చాము. ఇంక ఇక్కడ వచ్చేసి ఒకరోజు మా అపార్ట్మెంట్లో ఒక బాబు బర్త్డే పార్టీ ఉంటే అక్కడికైతే వెళ్ళాము. సో ఆ బర్త్డే పార్టీ సెలబ్రేషన్స్ అయితే ఇది.
అయ్యో.
ఇక్కడ కనిపిస్తున్నాడు కదా, ఆ బుడ్డోడిదే బర్త్డే అయితే. యాక్చువల్గా అపార్ట్మెంట్లో పిల్లలందరూ కూడా చాలా మందే ఉన్నారు. సో ఎప్పుడు ఏదో ఒక ఈవెంట్ అవుతూనే ఉంటుంది. ఇంకా అపార్ట్మెంట్ మొత్తం కూడా తెలుగు వాళ్ళు చాలా మందే ఉన్నారు. ఇంకా కన్నడ వాళ్ళు ఉన్న, కర్ణాటక వాళ్ళు ఉన్నా కూడా వాళ్ళకు కూడా కొంచెం తెలుగు వస్తుంది. కాబట్టి నాకైతే తెలు కన్నడ నేర్చుకోవాలన్న థాట్ కూడా రావట్లేదు. ఎందుకంటే ఎక్కడ కూడా మేము ఉండే ఏరియాలో ప్రతి చోట కూడా తెలుగు అయితే వస్తూ ఉంది. బెంగళూరు వచ్చి ఫైవ్ ఇయర్స్ అయినా కూడా నాకు పెద్దగా కన్నడ కూడా రాదు.
ఇంక ఇక్కడ స్నాక్స్ ఇచ్చింటే మా బుడ్డదానికి కూడా ఒక స్నాక్ ప్లేట్ అయితే ఇచ్చారు. అదైతే ఏం తినలేదు, జస్ట్ పొటాటో చిప్స్ ఉంటే అవైతే తినింది. చిన్న ఫంక్షన్ అయినా కూడా అందరూ కూడా బాగా కలుస్తారు అపార్ట్మెంట్లో. సో అదైతే నాకు చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా ఎక్కువగా ఉంటారు కాబట్టి కొంచెం సందడిగానే ఉంటుంది మాకు. ఏ ఏ ఫంక్షన్ అయినా కూడా చాలా హ్యాపీగా అయితే ఉంటుంది. ఇంకా నార్మల్గా ఎలా ఉన్నా కొంచెం టైం ఉండి కలిసినా కలవకున్నా కూడా ఇలాంటి ఫంక్షన్స్ టైంలో అందరము కూడా చాలా బాగా హెల్ప్ చేసుకుంటారు. అదైతే నాకు చాలా బాగా నచ్చుతుంది మా మా అపార్ట్మెంట్లో వాళ్ళతోటి. ఇంక ఇక్కడ పిల్లలు కూడా కొంచెం డ్యాన్స్ అదైతే చేస్తూ ఉన్నారు.
తీసుకొని రౌండ్గా పెట్టే ఫస్ట్ నీట్గా చేయాలి. ఇక్కడ ఇట్లా లోపల పెట్టేసి నెక్స్ట్ ఇలాగే నువ్వు స్కూల్లో కూడా చేయాలి, ఓకేనా?
సరేనా? సరే అమ్మా.
ఆనియన్ తీసుకొని హీట్ ఇక్కడ ఇట్లా నేను ఒకటి చూపినా ఇదో ఇట్లా తీసుకొని ఇట్లా
సరే.
నువ్వు స్కూల్ అమ్మ చూపియదు, ఊరికే చెప్తుంది.
స్కూల్లో నేను చూపించాను, ఇంకా నువ్వే చేయాలి. ఇప్పుడు నేను చెప్తున్నా చూడు, ఇట్లా నువ్వు రిమైనింగ్ వాటి మీద కూడా వెయ్యి.
ఆహా, ఎస్ పుట్టిందా నేను వేస్తా.
నువ్వు తీ ఆనియన్ తీసుకొని వేయి ఫస్ట్. ఇప్పుడు నేను వేసినట్టుగా కింద పడకుండా స్ట్రైట్గా చక్కగా వేయాలి, ఓకే? Good boy. ఇంకా కొంచెం వేయి ఇక్కడ. Very good. Remaining two వాటి మీద కూడా వేసేయి. నెక్స్ట్ క్యారెట్ తీసుకొని నేను ఒకదానిపైన వేస్తా, నువ్వు పెట్టేసేయి. చిన్నగా చిన్నగా, అంతొద్దు, కొంచెం చాలు.
కొంచెం కొంచెం నాన్న
ఇంకా ఇంకొక రోజైతే మా బాబుకి, అంటే మా బాబు కాదు, మా బాబు స్కూల్లో కాకుండా పక్కన ఉన్నాడు కదా బాబు విహాన్ అని, మా పక్కన ఫ్లాట్ బాబు, వాళ్ళ స్కూల్లో ఏదో కుకింగ్ కాంపిటీషన్ అయితే ఉంది. అంటే ఫైర్లెస్ కుకింగ్ కాంపిటీషన్, మనం ఫైర్ యూజ్ చేయకుండా కుక్ చేయాలనేసి. సో దానికైతే ఒకరోజు మా బాబునైతే ప్రిపేర్ చేపిస్తూ ఉన్నారు. ఆ వీడియో కూడా తీశాను. నాకు ఇంకా అదైతే కొంచెం టైం పడుతుంది రావడానికి. ఆ కాంపిటీషన్ కోసం అని చెప్పి నేను ఇక్కడ బాబుకి కుకింగ్ అయితే ప్రిపేర్ చేపిస్తా ఉన్నాను. ఇంకా చాలా థాట్ అయితే ఉంది చాలా చేపించాలని, కానీ మరీ హెవీగా చేపిస్తే పిల్లలు చేసినట్టుగా ఉండదు కదా. వీడి ఏజ్కి ఇది చాలు అన్నట్లుగా నేను చిన్నగా వాడికి తగినట్లుగా అయితే ఒక ఫుడ్ అయితే ప్రిపేర్ చేపిస్తున్నాను.
ఏం చేసినావు ఇది? దీని పేరేంటి, డిష్ పేరు? వెరీ గుడ్, మళ్ళీ చెప్పు.
Salad, tomato chips and salad.
salad. ఇప్పుడు ఇది తీసుకుపోయి ఎవరికి ఇస్తావు తినమని?
డాడీకి.
మనకి
నాన్నకిద్దామా?
అంటే అసలు నువ్వు అది తింటే మీ మామ ఫుడ్.
తీసుకెళ్ళి. నాన్న రెసిపీ ఇది.
సో ఇలా ఒక వన్ వీక్లో జరిగిన చిన్న చిన్న క్లిప్స్ అయితే ఒక వీడియో చేసి పెడుతున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ప్లీజ్ మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.